రాజ్ కావ్య వాళ్ళు నందగోపాల్ ఉన్న ప్లేస్ని తెలుసుకొని అక్కడికి వెళ్ళి వాడిని పోలీసులకు అప్పచెప్తూ ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న పోలీసులు మేము చూసుకుంటాం రాజ్ ఇక అని చెప్పేసి అయితే అంటూ ఉంటారు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న రాజ్ కావ్య వాళ్ళు అయితే చాలా సంతోషిస్తూ ఉంటారు. ఇంతలో పోలీసులు నందగోపాల్ని లాక్కొని మరీ తీసుకొని వెళ్తూ ఉంటారు. అది చూసిన రాజ్ అయితే ఇంకా సంతోషంగా ఉంది కదా కావ్య నీకు అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న కావ్య అయితే ఏం మాట్లాడుతున్నారండి అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటుంది. అవును, ఇంట్లో ఉన్న వాళ్ళందరికీ ఇప్పుడు సమాధానం చెప్పడానికి వీడు దొరికాడు కదా అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న కావ్య అయితే సరిపోయినట్లేనండి అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న రాజు మాత్రం సరిపోయినట్లేనేంటి, వీడు దొరికాడు కదా, ఇప్పుడు నిజ నిజాలు అన్నీ బయట పెడితే ఇంట్లో ఉన్న వాళ్ళందరికీ నీ గురించి తెలుస్తుంది కదా అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న పోలీసులు నందగోపాల్ని లాక్కొని ఈడ్చుకొని వెళ్తూ ఉంటారు. ఇంతలో ఒక వ్యక్తి బైక్ మీద వచ్చి అక్కడ ఉన్న నందగోపాల్ని గురి చూసి మరి గన్నని షూట్ చేస్తూ ఉంటాడు. అది తగలగానే అక్కడ ఉన్న నందగోపాల్ మాత్రం కింద పడిపోయి చనిపోతూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న పోలీసులు అయితే చాలా కంగారు పడిపోతూ ఉంటారు. ఏంటి వీడికి ఎవరు బుల్లెట్ కాల్చారు అని చెప్పేసి అయితే అతను వెనకాతల పరిగెడుతూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న నందగోపాల్ మాత్రం అక్కడ పడిపోయి ఆ స్పాట్ డెడ్ చనిపోతూ ఉంటాడు. అది చూడగానే అక్కడ ఉన్న రాజ్ కావ్య వాళ్ళు అయితే ఏంటి బుల్లెట్ సౌండ్ వినబడింది అని చెప్పేసి అయితే పరిగెట్టుకుంటూ అక్కడ బయటకు వెళ్తూ ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న నందగోపాల్ కింద పడిపోవటం చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటారు. ఏమైంది పోల్ అని చెప్పేసి అయితే పోలీస్ని అడుగుతూ ఉంటారు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న పోలీస్ ఆఫీసర్ అయితే వీడు చనిపోయాడు రాజ్ అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న రాజ్ కావ్య వాళ్ళు అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటారు. ఏంటి నువ్వు చెప్తుంది నిజమా అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న పోలీస్ ఆఫీసర్ మాత్రం అవును వీడు చనిపోయాడు, ఇక మీకు సాక్ష్యం లేదు అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. If you like this video please like, share and subscribe.